భువనగిరి పార్లమెంటు ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి మద్దతుగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మంచాల మండలం నుండి బయలుదేరి ర్యాలీ ఆరుట్లలో కార్నర్ మీటింగ్ లో పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఆరుట్ల మాజీ సర్పంచ్ విష్ణువర్ధన్ రెడ్డి, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, ఎన్ఎస్యుఐ నాయకులు, మండల కాంగ్రెస్ నాయకులు, జిల్లా మరియు కాంగ్రెస్ శ్రేణులు భారీ మొత్తంలో విజయవంతం చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ రెడ్డి మాట్లాడుతూ ఇబ్రహీంపట్నం ప్రజలు భారీ మెజార్టీ ఇవ్వాలని, పార్లమెంట్లో నా గొంతు వినిపించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ప్రజలు కోరారు. మంచాల మండల అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
ఇప్పుడే విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి.
ఎవరు కట్టాలి? ఉప్పు మీద, పప్పు మీద, తొక్కు మీద, మనం వేసుకున్న అంగి మీద, మన తొడుక్కునే బట్టల మీద డబ్బులు కట్టవలసి, తొమ్మిది లక్షల కోట్లు తేపవలసి వచ్చేది మనమే అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మా తల్లులు ఇక్కడ ఉన్నారు, మా సోదరులు ఇక్కడ ఉన్నారు. రెక్కాడితే
రోజు మన గ్రామానికి ఇవి చాలా కీలకమైనటువంటి ఎన్నికలు. ఎందుకంటే రాష్ట్రంలో కేంద్రంలో పది సంవత్సరాలున్న టిఆర్ఎస్ బీజేపీ మొన్ననే టిఆర్ఎస్ కు పొందబెట్టడం జరిగింది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పది సంవత్సర కాలంలో ఒక్క ప్రాజెక్ట్.
ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎగరేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మనకు రాహుల్ గాంధీ గారు ఇప్పుడు చామల కిరణ్ అన్న ఎక్కడైతే ఎక్కడున్నారో అక్కడ రాహుల్ గాంధీ గారు కూడా ప్రధానమంత్రి అయితే, ఎందుకంటే మన దేశంలో ఉన్న కష్ట నష్టాలు ఏంటి, ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పేసి భారత్ జోడో యాత్ర చేసి ప్రజలందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చిన రాహుల్ గాంధీ గారికి ఇక్కడ మనం పదిహేను మందిని గెలిపించి ఒక గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడ విశేషంగా మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఎక్కువ టైం లేదని చెప్పి అన్న వెనక నుంచి అంటున్నారు కనుక thank you, thank you. జై కాంగ్రెస్.
ఇబ్రహీంపట్నం గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరేసింది. న్యాయం అయితే కాంగ్రెస్ పార్టీ ద్వారా రెండు సార్లు అన్యాయం జరిగింది. నిజంగా ఎప్పుడో గెలిచిండు, ఎప్పుడో గెలిచిండు, అవునా కదా? పోయినసారి గెలిచిందా లేదా? అప్పుడు టీఆర్ఎస్ కేసీఆర్ మోసం చేసి కలెక్టర్ తప్పని ఆర్డీఓ చెప్పి రిటర్నింగ్ ఆఫీసర్ చెప్పి దొంగ గెలుపు, అది నిజమైన గెలుపు కాదు. అప్పుడు అప్పుడు కూడా ఇండిపెండెంట్ గా ఓట్లు వచ్చినంటే మామూలు విషయం కాదు.
గెలిపించుకుంటే తల్లి మీ అందరికీ తెలుసు, తెలంగాణ సోనియా గాంధీ గారు ఇచ్చిన పదేళ్ల నుంచి కేసీఆర్ వచ్చి మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చి మన జీవితాలు బాగుపడతాయి అనుకుంటే తొమ్మిది లక్షల కోట్లు మన ధనాన్ని ఆగం చేసిపోయిండు. ఆయన తోడుగా నరేంద్ర మోడీ. ఈయన దోచుకుంటుంటే ఆయన చూసుకుంటూ కూర్చుండు పైన. పదేళ్ల నుంచి ఆడ కూర్చున్నాడు, ఎప్పుడో తీసి లోపలేయాలి కదా. ఇవాళ వచ్చి ఓట్లు అడుగుతుర్రు. ఈయన దాన్ని బయటికి తరిమేసిర్రు. ఇప్పుడు ఆయనను కూడా అదే పని చేయాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఆయన నిజంగానే విశ్వగురు, మీ అందరికీ కులమతాల మధ్య చిచ్చు పెట్టే ఒక గురువు. మరి మనకు అంత చిత్తశుద్ధి ఉంటే, అంత రామభక్తి మనకు లేదా? అంత రామభక్తుడే అయితే రామ పాలన చేసేది రామ భూమి లెక్క. ఏం చేసిండు? తొమ్మిది పదేళ్ళు పరిపాలించిండు. కేసీఆర్ మీద దోచుకుంటుంటే కళ్ళు మూసుకొని పండుకుండు అక్కడ. కాబట్టి మాయమాటలు నమ్మకండి తల్లి. మే పదమూడో
మా మా అన్నాల్ని, తమ్ముల్ని, అక్కల్ని, మా మహిళా సోదరి మనందరినీ మోసం చేసి తెలంగాణ సెంటిమెంట్ ని అడ్డం పెట్టుకొని మీ కుటుంబం బాగుపడి తప్పితే ఎవరు బాగుపడలేదు. తెలంగాణ రాష్ట్రం అప్పుడు.